Go to the field. Worst performance, best performance రెండు విజిట్ చేయండి మీరు. You will have an idea. It is a continuous improvement కోసం మనం చేయవలసిన స్ట్రగుల్ ఇది. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మీరు అట్ట కాకుండా ఇక్కడే కూర్చొని మేము మాట్లాడుతూ ఉంటే ఇది ఇంప్రూవ్ కాదు. ఆల్ మినిస్టర్స్ ఇప్పుడు కొన్ని ఉన్నాయి, హాస్టల్ సరిగా లేవు. ఏ హాస్టల్ బాగా లేదు ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ఏది బాగుందో ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఒక టెంపుల్, ఈ టెంపుల్ బాగుందని ఇన్ఫర్మేషన్ ఉంటుంది, లేకపోతే బాగలేదని. Who is responsible అక్కడ ఉండే గుర్తుపెట్టుకోవాల్సింది ఆ డిపార్ట్మెంట్ని రన్ చేసే వ్యక్తి పైన ఆధారపడుతుంది. That is where leadership provide చేయడం. స్టేట్ లెవెల్ దగ్గర నుంచి డిఫరెంట్ ఏరియాలో who is leading, who is giving leadership ఆయన పైన ఆధారపడి ఉంటుంది. Resources are same everywhere, we are providing our best, but delivery కాడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మీరు అందరూ నోట్ చేసుకున్నారు కాబట్టి I don't want to spend much time. Time constraint ఉంది. నెక్స్ట్ నుంచి within three months everybody has to improve.